అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం నకిర్దేవామినీమసి నకిరాయోపయామసి మంత్రశ్రుత్యం చరామసి పక్షేభిరపి కక్షేభిరత్రాభిः సంరభామహే. ఋగ్వేదము ప్రతిపదార్థము దేవాహ అనగా దివ్యగుణ సంపన్నులైనటువంటి ఓ మహాత్ములారా, నహికి మినీమసి మేము హింస చెయ్యము, నకి యోపయామసి కలహింసము, న తావత్ అంతేకాదు, మంత్రశ్రుతం వేదమంత్రోపదేశానుసారంగా చరామసి నడుచుకుంటాము, కక్షేభిః పక్షేభిః అపి అనగా గడ్డి పరకల వలె హీనులైనటువంటి సహచరులతో కూడా, పక్షేభిః సహచరులతో, అత్ర ఈ లోకంలో, సం అభిరామహే త్వర త్వరగా కలిసిమెలిసి ప్రవర్తిస్తాము. ఇది ఒక్కొక్క మంత్రమును పద విభాగం చేస్తే అర్థం, ఇది భావార్థము. ఓ మహాత్ములారా, మేము ఎవరినీ హింసించము, మాలో మేము కానీ మేము ఇతరులతో కానీ కలహించము, కలహించుకోము, వేదమంత్రోపదేశానుసారముగా నడుచుకుంటాము, గడ్డిపరగతో సమానమైనటువంటి హీనులైన సహచరులతో కూడా త్వర త్వరగా కలిసిమెలిసి ప్రవర్తిస్తాము. తర్వాత వివరణ, దీన్ని మన గురువుగారు వివరణ కూడా ఇస్తున్నాడు. బాగా అందరూ కూడా చక్కగా దీన్ని అర్థం చేసుకోవాలి. వేదము హింసా మార్గానికి విరోధి. వేదము హింసా మార్గమునకు విరోధి. సాధారణమైన జీవన మార్గములో అహింస ఆచరించటం సులభం కాదు. మనం జీవన వ్యవహారంలో అహింసను పాటించడం అంత సులువేం కాదు. నిజానికి హింస అనేక దుర్గుణాలకు దురాచారాలకు నిలయమైనటువంటిది. ఈ హింస అనేది ఉందే, వాస్తవంగా మనం దాన్ని పరిశీలన చేస్తే అన్ని దుర్గుణాలకు దురాచారాలకు నిలయం అదే. అందుకే వేదము చదివినటువంటి మహర్షులు వేదర్షులు యమ నియమాది అష్టాంగ యోగ పద్ధతులలో అహింసకు ప్రథమ స్థానము ఇచ్చారు. మన వేదర్షులు మహర్షులందరూ కూడా ఏం చేశారు? ఈ యమనియమములలో కూడా మొట్టమొదట కూడా అహింసకే ప్రథమ స్థానమును ఇచ్చారంట. ఎందుకంటే వేదము అహింసనే చెప్తుందంట, హింసకు విరోధి కాబట్టి.
సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, దానాలు స్వీకరించడము మొదలైనటువంటి ఈ సద్గుణాలన్నీ కూడా అహింసా మార్గాన్ని మహోన్నతంగా ప్రకాశింపజేస్తాయి. అంటే మిగతా ఈ యొక్క అహింస కాకుండా మిగతాయి ఉన్నాయి కదా, సత్యము, బ్రహ్మచర్యము, అస్థేయము, అపరిగ్రహం, ఇవన్నీ కూడా అహింసను పరిపూర్ణం చేయడానికే ఉపయోగపడతాయంట. నిన్న సాయంత్రం ఫేస్బుక్లో కూడా మనం ఋగ్వేదాది భాష్య భూమికలో కూడా ఇదే మహర్షి దయానంద సరస్వతి చెప్పడం జరిగింది. ఇక్కడ ఈరోజు ఈ మంత్రంలో కూడా పరమాత్ముడు ఉపదేశం ఇదే ఉంది. ఇక మానవుడు సంఘజీవి. అతడు తన జీవనయాత్రను సుఖంగా నడుపుకునేందుకు తగిన సమాజాన్ని తప్పక నిర్మాణం చేసుకోవాలి. ఒక మనిషి జీవించాలంటే తన చుట్టూ మనుషులు ఉండాలి, లేకపోతే జీవించలేడు. ఇక మానవుని యొక్క సర్వవిధ వికాసమే సమాజ నిర్మాణ ప్రధాన ప్రయోజనము. దాని కొరకు కొన్ని నియమాలు, విధి విధానాలు నిర్మాణం చేసుకోవాలి. దానివల్ల సమాజము క్షేమదాయకంగా నడుస్తుంది. అంటే మనుషులు జీవించాలంటే ఒక నియమాలు, పద్ధతి ఇవన్నీ ఉంటే అప్పుడు సమాజం కూడా ఒక క్షేమదాయకంగా నడుస్తుంది. కానీ సమాజంలో విచిత్రమైనటువంటి రూపాహ కలు చిత్రవృత్తయ అనగా మనుష్యుల యొక్క మనః ప్రవృత్తులు చాలా విచిత్రంగా ఉంటాయి. అయితే సమాజంలో మనం చూస్తున్న ఒక్కడు ఉన్నట్టు ఒకరుండరు, చాలా విచిత్రంగా మనుషులందరూ వ్యవహారం ఉంటుంది అన్న పెద్దల వచనానుసారం తమ తమ దురాలోచనలతో దుష్టులైనటువంటి కొందరు సమాజంలో తరచుగా అశాంతిని రేపి కలహాలను సృష్టిస్తారు. అందరూ ఒకలాగా ఉండరు, కొందరు దుష్టులు ఉంటారు. వాని ఉద్దేశం ఏంటి? కలహాలు సృష్టించడమే వాని పని, గొడవలు పెట్టడం, కొట్లాటలు సృష్టించడం, ఇదే వాళ్ళ పని, దుష్టుల పని. అందువల్ల సమాజం బలహీనమై క్షీణించిపోతుంది. మరి ఈ దుస్థితిని దృష్టి యందు ఉంచుకొని నకిర్దేవా మినీమసి నకిరా యోపయామసి అనగా ఈ మంత్రంలో చెప్పబడినది అన్నమాట. మేము హింస చెయ్యము, కలహించుకోము అని పై మంత్రము ద్వారా దృఢనిశ్చయముతో ప్రవర్తిస్తామని మానవ సమాజం చేత ఋషి ప్రతిజ్ఞ చేయించాడు. ఇక్కడ ఈ మంత్రంలో ఉపదేశ వివరణం చూడండి. మనం మానవులకు అందరికీ ఆయన ఒక ప్రతిజ్ఞలాగా చెప్తున్నాడు. మేము కొట్లాడుకోము, కలహించుకోము, గొడవలు పెట్టుకోము అని ఒక ప్రతిజ్ఞ చేసే విధంగా మీరు చేయండి అంటున్నాడు ఋషి. వేద ఉపదేశము మానవులకు అతిక్రమించరానిది. ఇంకా ఎవడైనా వేదము చెప్పిన తర్వాత కూడా దాన్ని అతిక్రమిస్తే వాడు ఖచ్చితంగా దాని యొక్క ఫలితం తప్పకుండా అనుభవిస్తాడు. అది ఫైనల్ అన్నమాట వేదం అనేది. ఇంకా అందులో చెప్పబడినటువంటి ఉపదేశం వాడు నిస్సందేహంగా, నిస్సంకోచంగా ఆచరించాలి, అతిక్రమించకూడదు. అతిక్రమిస్తే దాని పరిణామం భగవంతుని వ్యవస్థ నుండి వస్తుంది.
ఎందుకంటే మానవ సమాజ హితం వేద ధర్మాచరణ యందే ఉంది. ఇక మనుష్యుల యొక్క మేలు ఎలా మానవులు హితం కోరి చెప్పేటటువంటిది ఒక వేద ధర్మమే, ఇంకొకటి లేదు. అందుకే వేదర్షి మంత్రశ్రుత్యం చరామసి అనగా వేద మంత్ర ధర్మ ఉపదేశానుసారంగా నడుచుకుంటాము అని మరో ప్రతిజ్ఞ చేయించాడు. ఇక్కడ ప్రతి మంత్రానికి ఒక ఋషి ఉంటాడు, దాని యొక్క భావార్థము తెలియజేసి ప్రచారం చేసేటటువంటి వ్యక్తి. ఆ ఋషి మానవులకు ఈ విధంగా ప్రతిజ్ఞ చేయిస్తున్నాడు, మనం వేద మంత్రంలో చెప్పబడిన ఆదేశానుసారంగా నడుచుకోండి అని ఒక ప్రతిజ్ఞ చేపిస్తున్నాడు. ఈ రీతిగా అపౌరుషేయమైనటువంటి వేదము ద్వారా మానవ సమాజ శ్రేయస్సు కొరకు ఋషుల ద్వారా వేద ఉపదేశం చేశాడు భగవానుడు. ఈ విధంగా మానవుల యొక్క సమాజ హితం కోరి భగవంతుడు సమాజ శ్రేయస్సు కోరి ఆ యొక్క వేద ధర్మాన్ని ఋషుల ద్వారా మనకు వినిపింపజేశాడు. కావున వేద మంత్రాల ద్వారా బోధింపబడే సద్బోధ గురు ఉపదేశం కంటే భిన్నం కాదు. అందుకే మంత్రాన్ని వేదం గురువుగా మంత్రో గురుహు పునరస్తు ఋగ్వేదం అని ఋగ్వేదంలో చెప్పబడింది. ఏది కర్తవ్యమో ఏది అకర్తవ్యమో తెలియనప్పుడు వేద మంత్రాన్ని ఆశ్రయించాలి. ఋషులు చెప్తున్నారు చూడండి, నీకు ఏది పాటించాలి ఏది పాటించాలనో తెలియలేదు, అప్పుడు నువ్వు ఏం చేయాలి? గురువు చెప్పినటువంటి వేద మంత్రము ఉపదేశమే తీసుకోవాలంట. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు అతనికి తెలియలేదు, నేను ఏం చేయాలి, అసలు యుద్ధం చేయాలనా వద్దా సందేహంలో ఉన్నప్పుడు కరిష్యే వచనం అని శ్రీకృష్ణుని వేడుకున్నాడు. నువ్వు ఏం చెప్తే అది చేస్తా. అట్లా ఇక్కడ వేద మంత్రంలో ఏదైతే చెప్పబడిందో అదే మనం ఆచరించాలి. మంత్ర శబ్దానికి అర్థం విచారణ చేయడమని కూడా ఉన్నది. అంటే ఏ పని కూడా విచారించకుండా చేయకూడదని భావము. మనం ఏ పనైనా సరే విచారణ చేసి చేయాలి. మంత్రం అనే దానికి అర్థము అనేక అనేక అర్థాలు ఉన్నాయి. అందులో విచారణ అనే ఒక అర్థం కూడా ఉన్నది మంత్రానికి. కావున ఇక్కడ ఏం చెప్తున్నారంటే మానవుడు విచారణ చేసి పని చేయాలి అనే విషయంగా చెప్తున్నాడు. ఈ విధంగా వేదము ఈ వేద ఉపదేశాన్ని ఉదాహరణపూర్వకంగా పక్షేభిరపి కక్షేభిరాత్రాభి సంభ్రభామహే అంటే గడ్డిపోచ వంటి అల్పజనులతో కూడా కలిసిమెలిసి చురుకుగా పనిచేస్తాం అన్న వాక్యములో వివరించింది. అంటే కొందరు నికృష్టులుంటారు ఇక్కడ, అటువంటి వాళ్ళను భగవంతుడు చూడు గడ్డిపోచతో సమానంగా తీసుకున్నాడు. అంటే వెధవలు, హీనులు, నికృష్టులు, అటువంటి వాళ్ళతో కూడా మనం కలిసిమెలిసే ఉండాలంటున్నాడు.
వాళ్ళతో కూడా దూరంగా ఉండకూడదు, కలిసిమెలిసే ఉండండి. ఇది వేద సందేశం ఎంత గొప్పగా ఉంటుందో చూడండి. అంటే ఎటువంటి వారినైనా అసహ్యభావంతో లేదా నీచులన్న దృష్టితో చూడమని వారి ఆంతర్యము. అంటే ఋషులు ఏం చెప్తున్నారంటే, వాడు ఎంత హీనుడు కానీ నికృష్టుడు కానీ వాణ్ణి అసహ్యంగా చూడకని చెప్తున్నాడు. లోకములో ఎంతటి నీచమైనటువంటి వస్తువైనా దానికి ఉండే ప్రాధాన్యం ఎంతో కొంత ఉండనే ఉంటుంది. అది ఎంత నీచమైనా దానికి ఎంతో కొంత ప్రాధాన్యం అయితే లోకంలో ప్రతి వస్తువుకు ఉంటుందంట. తెలివైనటువంటి వ్యక్తి దాని సహాయంతో కూడా కార్యాలను సాధించుకోగలడు. అంటే ఎంత పనికిరాని వస్తువు కూడా ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది. అట్లనే ఈ గడ్డిపోచ లాంటి మనుషులు కూడా ఏదో ఒక దానికి ఉపయోగపడతారు. వాళ్ళను కూడా తెలివైన వాడు సక్రమంగా ఉపయోగించుకుంటాడు అని ఇక్కడ మంత్రంలో ఋషి చెప్తున్నాడు. ఈ రీతిగా ఈ మంత్రము ఒకరు ఎక్కువ మరొకరు తక్కువ అనే భావాలు మానవ సమాజానికి చేటు కలిగిస్తాయి. కాబట్టి వాటిని విడిచి అందరి ఎడల సమభావముతో కలిసిమెలిసి ప్రవర్తించండి అని మానవ సమాజాన్ని హెచ్చరిస్తూ ఈ మంత్రము ఉపదేశం చేస్తూ ఉన్నది. అంటే ఇక్కడ మనుషుడు ఎటువంటి ఆచారం, మనుషులతో వ్యవహారం ఉండాలి, ఎటువంటి సదాచారం ఉండాలి అని ఇక్కడ ఈ మంత్రంలో ఉపదేశం చేశాడు పరమాత్ముడు. కాబట్టి ఇది అందరూ కూడా చక్కగా అర్థం చేసుకొని ఎవరిని మనం అసహించుకోకుండా, హీనంగా చూడకుండా అందరితో కలిసిమెలిసి ఉండాలి అనే విషయంగా ఇది మానవులకు ఒక గొప్ప సదాచారమని తెలియజేస్తూ నమస్తే. ఓం తత్సత్.